బుల్లితెర అందాల నటి Anchor Syamala ఒక్కసారిగా ఫైర్ అయ్యారు. ఎవరి మీద ఎందుకు ఫైర్ అయ్యారంటే ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ మీద. ఆ ప్రముఖ న్యూస్ ఛానల్ మీద Anchor Syamala ఎందుకు ఫైర్ అయ్యారు, అసలు ఏంటి ఈ స్టోరీ అంటే దీని అందరికీ కారణం బెంగళూరు రేవు పార్టీ. ప్రముఖ వ్యాపారవేత్త వాసు జన్మదిన సందర్భంగా బెంగళూరులో ఒక రేవు పార్టీ అనేది జరిగింది. దాంట్లో కొంతమంది రాజకీయ ప్రముఖులు, అటు చూసినట్లయితే సినిమా డైరెక్టర్లు కొంతమంది ఉన్నారు. దాంట్లో వాళ్ళందరిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఏంటంటే Anchor Syamala కూడా ఈ రేవు పార్టీలో ఉన్నారంటూ ఏదైతే ఉందో ఒక ఛానల్, ప్రముఖ ఛానల్ కథనాలు వండి వండి వార్చింది. దీనిపై Anchor Syamala చాలా ఘాటుగా రిప్లై ఇచ్చారు. అసలు ఈ రేవు పార్టీ ఎప్పుడు జరిగింది, ఎన్నో తేదీన జరిగింది, ఎక్కడ జరిగింది, అసలు ఈ రేవు పార్టీకి నాకు సంబంధం లేదు, ఉంటే ఏదైనా సరే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ అనేవాళ్ళు ఇంతవరకు ఎందుకు స్పందించరు ఏంటి, నేను అనేది ఉంటే ఈ పార్టీకి ఇప్పుడు తెలిసిపోద్ది కదా. అండ్ నెక్స్ట్ ఏదైనా ఒక వీడియో ఆ రేవు పార్టీలో అసలు నేనున్నట్లు ఇంతవరకు ఏదైనా ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ ఏదైనా సరే బయటకు వచ్చిందా, ఎందుకు నా మీద ఎలాంటి ఇంత దుష్ప్రచారం చేస్తున్నారు, జర్నలిజం పేరుతోటి ఇంతలా ఎందుకు దిగజారాలి, ఇలాంటి తప్పుడు రాతలు ఎందుకు రాయాలి, నేనైతే దీన్ని సీరియస్గా తీసుకున్నాను, వదిలిపెట్టను, పరువు నష్టం దావా వేస్తాను, నా చట్టపరమైన చర్యలు తీసుకుంటానని చెప్పేసి Anchor Syamala చాలా ఘాటుగా రిప్లై ఇచ్చారు. దయచేసి ఇలాంటి వార్తలు ఇంకోసారి రాస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదని చెప్పేసి Anchor Syamala ఖరాఖండిగా చెప్తున్నారు. అసలు దీని అంతటికీ కారణం ఏమైందంటే పిఠాపురంలో ఏదైతే ఉందో Anchor Shyamala YSR Congress party తరఫున ఒక స్టార్ క్యాంపైనర్గా, అటు చూస్తే వంగా గీత గారికి మద్దతుగా ప్రచారం చేశారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఉందో ఒక ప్రముఖ ఛానల్ కానీ కొంతమంది సోషల్ మీడియాలో నా గురించి చాలా తప్పుడు వార్తలు, అసత్యమైన ఆరోపణలు చేస్తున్నారు. ఈ రేవు పార్టీలకి ఇలాంటి వెళ్ళటం, ఇలాంటి సంస్కృతి నాదైతే కాదు, దీంట్లో అయితే నేను లేను. ఇంక పైన ఎవరైనా సరే ఇలాంటి రేవు పార్టీలో నేను ఉన్నాను అనేది ఇంకొక వార్త కానీ బయటకు వచ్చిందంటే మాత్రం పరువు నష్టం దావా వేస్తారు, ఎంత దూరమైనా పోతాను అని చెప్పేసి చాలా ఆగ్రహంగా చెప్పేసి చాలా సీరియస్గా ఉన్నారు శ్యామల గారు.